August పదహారవ తారీఖు శుక్రవారం రోజున varalaxmi vratham రానుంది. ఈ varalaxmi vratham రోజున ఎవరైతే ఆడవారు erangu చీరను kattukoni biyyam dabbalo idi ఒక్కటి వేస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో వారు ఎప్పటికీ కూడా ధనధాన్యాలకి లోటు లేకుండా జీవిస్తారు. వారి intlo ఎప్పుడూ సిరులు సంపద పొంగి పొరలుతుంది. అలా జరగాలి అంటే తప్పకుండా varalaxmi vratham చాలా పవిత్రమైనటువంటి రోజు. శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందు వచ్చే పదహారవ తారీఖు శుక్రవారం రోజున varalaxmi vratham రానుంది. ఈ varalaxmi vratham అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. భారతదేశంలో అత్యంత గొప్పగా ఘనంగా ప్రతి adavallu కూడా జరుపుకునే పండగ. varalaxmi వ్రతానికంటే ఒక వారం రోజుల ముందు నుండే ఇల్లుని శుభ్రం చేయటం, intlo పనులు పూర్తి చేసుకోవటం, అలంకరించుకోవటం, లక్ష్మీదేవి కోసమని అలంకార సామాన్లు తేవటం, ఇలా హడావిడిగా బిజీ బిజీగా ఉంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎలా చేయాలి, ఆ రోజు ఏ రంగు చీరను కట్టుకోవాలి, ఎలాంటి నైవేద్యాలు తయారు చేయాలి, అమ్మవారికి ఏ పుష్పాలను పెట్టాలి, ఏ ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి అని చాలామంది అయోమయంలో ఉంటారు. అంతకు మించి ఆనందంలో కూడా ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ఇల్లు చాలా పరిశుభ్రంగా ఉండాలి. కాబట్టి ఈ varalaxmi vratham రోజు అమ్మవారి ఇంట్లోకి ఆహ్వానించడానికంటే ముందే, అంటే వారం రోజుల ముందు నుండే ఇల్లుని శుభ్రం చేస్తూ ఉంటారు. intlo ఉండే పాత సామాన్లను బయట పడవేయటం, పనికిరాని వస్తువులను బయట పడవేయటం, intlo బూజు దులుపుకోవటం, ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే మనం వాడని వస్తువులు, పనికిరాని వస్తువులు intlo ఎప్పుడూ పెట్టకూడదు. ముఖ్యంగా ఇంటి ఉత్తర దిక్కున అస్సలు పెట్టకూడదు. ఇంటి ఉత్తర దిక్కున ఎట్టి పరిస్థితుల్లో పనికిరాని పాడైపోయిన వస్తువులను పెట్టకూడదు. ఉత్తర దిక్కు అనేది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా గొప్పగా ఉండే అటువంటి ఒక స్థానం. ఎందుకంటే వాస్తుశాస్త్రంలో ఉత్తర దిక్కుని దైవాంగికమైనటువంటి స్థానంగా పరిగణిస్తారు. ఉత్తర దిక్కు లక్ష్మీ స్థానంగా, కుబేర స్థానంగా భావిస్తారు. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అన్నా ఉత్తర దిక్కు నుండి ఇంట్లోకి వస్తుంది అని అంటూ ఉంటారు. అలాంటి ఉత్తర దిక్కున పాడైపోయిన గడియారాలు కానీ, లేదా ఇనుము అంటే సిలుము ఎక్కిన అంటే పాడైపోయిన ఇనుప వస్తువులు కానీ ఎప్పుడూ కూడా ఉత్తర దిక్కున పెట్టకూడదు. అలానే పూజ చేసే సమయంలో ఎలాంటి అంటే పనికిరాని వస్తువులు, ముఖ్యంగా చాలామంది ఇళ్ళల్లో చెత్తా చెదారాన్ని నింపుకొని ఉంటారు. అంటే పడవేసే బట్టలను కానీ, పనికిరాని మనకు వంటకు సామాన్ సంబంధించినటువంటి ఎలాంటి పనికిరాని చిల్లులు పడినటువంటి వస్తువులు కానీ పాడైపోయినటువంటి చాలా వస్తువులను ఇంట్లోనే పెట్టుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. అది ఏదైనా సరే బట్టలైనా, intlo వంట సామానైనా, ఏదైనా చెత్తా చెదారాలు intlo ఎప్పటికీ పెట్టుకోకూడదు. ఎప్పటికీ అప్పుడు పడు పాడైపోయినవి పడవేస్తూ ఉండాలి. పనికిరానివి అది మనకు యూజ్ అయితలేదు అనుకున్నప్పుడు దాన్ని వెంటనే తీసి చెత్తలో పడేయాలి. అలా ఎప్పటికప్పుడు ఇల్లుని శుభ్రం చేసుకుంటూ ఉంటే అక్కడ లక్ష్మీదేవి తప్పక స్థిర నివాసం చేస్తుంది. మన మైండ్ సెట్ కూడా ఎప్పుడూ రిలీఫ్గా ఉంటుంది. అంతేకాదు మనకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి. జీవితంలో ముందుకు సాగటానికి, జీవితంలో ఎదగడానికి, సంపాదించడానికి ఉపయోగపడే మంచి ఆలోచనలు వస్తాయి. పాజిటివ్ ఎక్కడ ఉంటుందో లక్ష్మీదేవి తప్పక అక్కడే ఉంటుంది. కాబట్టి ఈ varalaxmi vratham ముందు కం ముందు కంటే అంటే వ్రతానికంటే ముందే ఇల్లుని ఈ విధంగా శుభ్రం చేస్తూ ఉంటారు. అలానే ఈ varalaxmi vratham రోజున ప్రతి స్త్రీ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఎందుకంటే ఈ varalaxmi vratham రోజున కోటి దేవుళ్ళు భూలోక సంచారణ చేస్తారు. ఆ రోజున చేసే ఏ పుణ్యమైనా ఏ దానమైనా కోటి పుణ్యాలకి దారితీస్తుంది. మీరు ఒక్క దానం చేసినా కోటి దానాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. సకల సౌభాగ్యాలు, అదృష్టం, ఐశ్వర్యం కలుగుతాయి. కష్టాలు అనేవి తొలగిపోతాయి. మీ దరిద్ర బాధల నుండి తప్పకుండా మీరు విముక్తిని పొందుతారు. ఈ varalaxmi vratham రోజున ఎవరైతే ఈ విధంగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి intlo పనులన్నీ పూర్తి చేసుకొని బ్రాహ్మీ ముహూర్తంలోనే స్నానాచారణలు పూర్తి చేసుకొని అమ్మవారి పూజలు చేస్తారో అలాంటి వారికి ఆ సిరుల తల్లి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా అమ్మవారికి పెట్టే ప్రసాదాలు ఖచ్చితంగా శుచిగా శుభ్రంగా ఉండి వండాలి. మన శుచి శుభ్రతతో పాటు ఇంటి అంటే మనం ఎక్కడైతే వంట చేస్తున్నామో ఆ ఇంటి వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ కూడా అంతే శుభ్రంగా అంతే పరి పరిశుభ్రంగా ఉండాలి. అలా గ్యాస్ స్టవ్ కూడా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అదేవిధంగా అమ్మవారికి ఏ ఏ పదార్థాలు అంటే ఇష్టం అంటే ముఖ్యంగా శనగలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తప్పనిసరి అమ్మవారికి పెట్టే ప్రసాదాలలో శనగలు ఉండాలి. అలానే పులిహోర, అలానే దద్దోజనం. అమ్మవారికి పులిహోర, దద్దోజనం, పూర్ణం బూరెలు, అలానే పాయసం ఇవి తప్పకుండా అమ్మవారికి నైవేద్యంగా నివేదించాల్సినటువంటి ముఖ్య పదార్థాలు అని చెప్పుకోవచ్చు. ika వీటిని తయారు చేయాలి. అమ్మవారికి పూజలో తప్పకుండా గవ్వలు, గోమతి చక్రాలు, శంకు ఉంచాలి. ఇవి అమ్మవారికి ఆ లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి తామర గింజలు కూడా చాలా ఇష్టం. తామర పూలు అమ్మవారికి varalaxmi vratham రోజున తప్పకుండా ఒక్క తామర పూనైనా సమర్పించాలి. ఒక్క తామర పువ్వుతో అమ్మవారిని పూజించినా సరే కోటి పుష్పాలతో అలంకరించి పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. అంతేకాదు, వరాల వర్షాన్ని లక్ష్మీదేవి సంతోషంతో కురిపిస్తుంది. మీ intlo ఆనంద తాండవం చేస్తుంది. అలానే అమ్మవారికి ఎర్రని పుష్పాలు, రంగురంగుల పుష్పాలు, సువాసన భరితమైన పుష్పాలు అంటే చాలా ఇష్టం. చాలామంది వాడిపోయిన వాసన లేకుండా ఉండే పుష్పాలను పూజ చే పెట్టి పూజ చేస్తూ ఉంటారు. అలాంటి పుష్పాలు పెట్టేదానికన్నా మనం ఎలాంటి పుష్పాలు పెట్టకుండా కేవలం అక్షంతలతో పూజ చేసినా మంచి ఫలితం వస్తుంది. కానీ అలా పూజకు పనికిరాని పుష్పాలతో పూజిస్తే మాత్రం ఎలాంటి ఫలితం రాదు. అంటే సువాసన భరితంగా లేకుండా, ఆ పువ్వులు అనేవి ఆనందంగా అంటే నిగనిగలాడుతూ లేకుండా, లేదా పాడైపోయిన పుష్పాలు ఉండి అలాంటి వాటితో పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం లభించదు. పైగా అమ్మవారు ఆగ్రహిస్తారు కూడా. కాబట్టి అలా సువాసన లేకుండా పాడైపోయిన పుష్పాలను అమ్మవారికి సమర్పించకూడదు. ఒకవేళ మీకు ఎలాంటి పుష్పాలు దొరకని పక్షంలో అక్షంతలతో అమ్మవారిని పూజించినా పూలతో పూజించినంత పుణ్యం లభిస్తుంది. ఆ అక్షంతలు కూడా విరగకుండా విరగని బియ్యంతో ఆవు నెయ్యి, పసుపు, పచ్చ కర్పూరం కలిపి చేస్తే మరీ శ్రేష్టం. ఇలా అక్షంతలతో అమ్మవారిని పూజించిన రంగురంగు పుష్పాలతో పూజించిన పుణ్యఫలితం లభిస్తుంది. అలా గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, తామర పూలు లక్ష్మీదేవికి తప్పకుండా సమర్పించాలి. అదేవిధంగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రాళ్ల ఉప్పుని ఒక గిన్నెలో పేసి, అంటే ఒక రాగి లేదా ఇత్తడి లేదా గాజు లేదా మట్టి ఈ పాత్రల్లో పోసి అమ్మవారి పటం ముందు పెట్టాలి. అలా పెట్టేసి అలా పెట్టేస్తే అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారు. అయితే మరి ఈ పూజను ఏ రంగు చీరను కట్టుకుని చేస్తే సంపూర్ణమైన పుణ్యఫలితం లభిస్తుందో, నిండు నూరేళ్ల సౌభాగ్యం లభిస్తుందో తెలుసుకుందాం. అమ్మవారికి చేసే పూజల్లో కట్టుకునే దుస్తులు కూడా చాలా ముఖ్యమే. ఎందుకంటే మనం చేసే నియమ నిష్ఠాలు అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలు చేయటానికి అనుకూలంగా ఉంటాయి. ప్రతి intlo adavallu చేసే పనుల వల్లే లక్ష్మీదేవి intlo స్థిరంగా ఉంటుంది. కొంతమంది చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు, తెలిసో తెలియకో. అలాంటి intlo లక్ష్మీదేవి నిలవదు. కాబట్టి ఇంటికి లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి adavallu చేసే కొన్ని పొరపాట్లే మన దరిద్రానికి దారితీస్తాయి. అలాంటి పొరపాట్లు ఎప్పటికీ చేయకూడదు. అవి ఏంటో కూడా ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ varalaxmi vratham రోజున నెలసరి ఉన్న ఆడవారు పూజలో పాల్గొనరాదు. ఇంకొకటి, varalaxmi vratham రోజున జుట్టు కట్ చేసుకోవటం, గోర్లు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. జుట్టు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి జుట్టుని కట్ చేసుకోవటం, గోర్లు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు.
అంతేకాదు, నెలసరి సమయంలో ఆడవారు varalaxmi వ్రతానికి సంబంధించిన వస్తువులను కూడా అంటే పూజ సామాన్లను కూడా తాకరాదు. అలానే intlo మాంసాహారాన్ని వండకూడదు. ఇంకొకటి, ఈ varalaxmi vratham రోజున అంటే కూరగాయల్లో కూడా కొన్ని తినకూడని పదార్థాలు ఉంటాయి. శాస్త్రాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని రకాల కూరగాయలు కూడా తినకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందులో ఒకటి పొట్లకాయ. పొట్లకాయ కూరను varalaxmi vratham రోజు తినకూడదు. ఉపవాసం పాటించేవారు ఉల్లి, వెల్లి వంటివి తినకూడదు. ఇలాంటి ఆహారాలు తింటే కూడా మనకు నెగిటివ్ ఎనర్జీ కలిగే అవకాశం ఉంటుంది. పూజకి ఎలాంటి పుణ్య ఫలితం రాదు అని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఈ varalaxmi vratham రోజున బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేవాలి. వాకిట్లో రంగురంగుల ముగ్గులు పెట్టి గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మం ముగ్గుని పెట్టాలి. స్నానం ఆచరించే సమయంలో స్నానం చేసే నీటిలో కొన్ని పూల రేకులు, గులాబీ పూలు కావచ్చు, చామంతి పూలు కావచ్చు, ఇలా ఏవైనా కొన్ని పూల రేకులు వేసుకొని అందులోనే చిటికెడు పసుపుని వేసుకొని శరీరానికి ఆవు నెయ్యితో కలిపిన పసుపు పేస్టుని పెట్టుకొని నుదుటిన కుంకుమను పెట్టుకొని స్నానం ఆచరించాలి. ఇలా స్నానం చేసే సమయంలో శ్రీ మహాలక్ష్మీదేవిని తలుచుకొని స్నానం ఆచరించి తరువాత స్నానం ఆచరించిన వెంటనే జుట్టు విరబోసుకొని ఆ తడి జుట్టు యొక్క నీటి చుక్కలు intlo పడకుండా చూసుకోవాలి. అది చాలా అంటే దరిద్రానికి దారితీస్తుంది. దరిద్రదేవి intlo తిష్ట వేసుకొని కూర్చుంటుంది. జుట్టు విరబూసుకొని ఈ పూజ రోజు అస్సలు తిరగకూడదు. శుభ్రంగా తడి అంటే తడి నెత్తిలోనే చాలామంది కుంకుమ పెట్టుకోవటం చేస్తూ ఉంటారు. అలా కాకుండా జుట్టు పూర్తిగా ఆరిపోయిన తర్వాతే కుంకుమను ధరించాలి. అలానే పసుపు రంగు దుస్తులు లేదా ఎరుపు రంగు తెల్లని పట్టుబట్టలు, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులు, శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి. ఈ రంగు దుస్తులు మనకు అంటే సైన్స్ ప్రకారం కూడా వాటి వల్ల కాస్త పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది అని నిరూపించబడినది. అలానే నలుపు రంగు, నీలిరంగు వంటివి కాస్త నెగిటివ్ ఎనర్జీని కలిగింపజేస్తాయి. కాబట్టి ఆ రంగుని అవాయిడ్ చేయాలి varalaxmi vratham రోజున. ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగు, అలానే అవి పింకు, లేత గులాబీ రంగు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక ఈ రంగు దుస్తులు వేసుకొని అమ్మవారిని పూజించాలి. తెల్లని పట్టుబట్టలు అన్న అమ్మవారికి చాలా ఇష్టం. వీటన్నింటికంటే ముఖ్యంగా ఉతికినవై ఉండాలి. ఏ దుస్తులు ధరించినా ఉతికిన శుభ్రమైన చినుగులు లేకుండా సువాసన భరితమైన దుస్తులను ధరించాలి. అలానే చేతి నిండా ఎరుపు, పాసు పసుపు పచ్చ రంగు లేదా ఆకుపచ్చ రంగు లేదా బంగారు రంగులో ఉండే గాజులను ధరించాలి. ఇలా మనకు వేసుకునే రంగులు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి నివాస స్థానాలలో రంగు, రుచి, రూపం, సువాసన కూడా ఉంటాయి. అందువల్ల ఈ స్వచ్ఛమైన పవిత్రమైనటువంటి varalaxmi vratham రోజున మర్చిపోకుండా ఈ విధంగా మీరు నియమాలు పాటించాలి. ఈ రంగు దుస్తులు, గాజులు వేసుకొని నియమనిష్టలతో అమ్మవారిని పూజించాలి. ఇలా వేసుకొని తరువాత నిండుగా అలంకరించుకోండి. మీ దగ్గర ఉండే బంగారు నగలు కావచ్చు లేదా ఆభరణాలు ఏవైనా వేసుకొని నిండుగా లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని ఆ తరువాత సింధూరాన్ని నుదిటిన పాపెట్లో కూడా పెట్టుకొని ఈ పూజను చేయాలి. ఈ పూజను ఈ విధంగా నియమాలు ఆచరిస్తూ చేస్తే లక్ష్మీదేవి తప్పకుండా అనుగ్రహిస్తుంది. అదేవిధంగా మరి biyyam డబ్బాలో ఏది వేయాలి అంటే ఈ పూజ పూర్తయిన అనంతరం, అంటే రాత్రి కావచ్చు లేదా మీరు ఉదయం చేసినా రాత్రి చేసినా పూజ పూర్తయిన తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. ముఖ్యంగా ఈ varalaxmi vratham రోజున సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు గుమ్మానికి ఎడమ వైపున ఒక దీపాన్ని వెలిగించాలి. అలానే ఉత్తర దిక్కున ఒక దీపం, అలానే ఈశాన్య దిక్కున ఒక దీపం, తులసి దగ్గర ఒక దీపం వెలిగించాలి. ఇవన్నీ కూడా దైవాంగికమైనటువంటి ప్రదేశాలు కాబట్టి ఇక్కడ తప్పకుండా దీపాలను వెలిగించాలి. అలా దీపాన్ని వెలిగించి తరువాత biyyam డబ్బాలో ఇది వెయ్యాలి. biyyam అనేవి చాలా పవిత్రమైనటువంటివి. బియ్యాన్ని మనం పూజలో కూడా తప్పకుండా ఉపయోగిస్తాము. ఎందుకంటే మన intlo ఎల్లవేళలా ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో, ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహంతో సిరి సంపదలు పొంగి పొరలాలి అని, ఏ రోజు కూడా ధనానికి ధాన్యానికి లోటు రాకుండా చూడమని దీవించమని మనం పూజలో బియ్యాన్ని వాడుతూ ఉంటాము. అదేవిధంగా varalaxmi vratham రోజున biyyam డబ్బాలో ఇది వేయటం వల్ల మనకు తరతరాలకి కూడా తరగని ఐశ్వర్యం వస్తుంది. తరాల వారికి కూడా ఎలాంటి ధాన్య లోటు లేకుండా ఉంటుంది. మనకు ఉండే అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. అయితే biyyam డబ్బాలో ఇది వేసే ముందు శుచిగా, శుభ్రంగా, సువాసన భరితంగా ఉండాలి. తలారా స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించిన నిండు చేతులతో biyyam డబ్బాలో ఇది వేస్తే సాక్షాత్తు ఆ అన్నపూర్ణాదేవి ఆనంద తాండవం చేస్తుంది, స్థిర నివాసం చేస్తుంది మీ intlo. అయితే biyyam డబ్బా విషయంలో కూడా చాలా నియమనిష్టాలు ఉంటాయి. biyyam డబ్బా పవిత్రమైనటువంటిది. biyyam అనేవి అందరి ఇళ్లలో తప్పనిసరి ఉంటాయి. కోటీశ్వరులు అయినా సరే వారు బంగారాన్ని తినలేరు, కేవలం అన్నాన్ని మాత్రమే తింటారు. ధనికులు అయినా పేదలు అయినా అందరూ తినేది అన్నాన్ని మాత్రమే. అలానే ఈ varalaxmi vratham రోజున ఎవరికైనా స్తోమత ఉన్నవారు ఒక కేజీ బియ్యాన్ని దానం చేస్తే చాలా మంచి పుణ్యం కలుగుతుంది. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న అన్నారు పెద్దలు. ఇలా అన్నదానాన్ని మనస్ఫూర్తిగా ఎవరైతే చేస్తారో అలాంటి వారు పూజ చేసిన పుణ్య ఫలితం కంటే ఎక్కువ పుణ్యాన్ని కూడా మూటగట్టుకోగలుగుతారు. అదేవిధంగా ఈ varalaxmi vratham రోజున biyyam డబ్బాలు ఇది వేసే ముందు biyyam డబ్బా చాలా నిండుగా ఉండాలి. biyyam అనేవి ఫుల్లుగా ఉండాలి. ఎప్పుడైనా బియ్యాన్ని పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. పూర్తిగా ఖాళీ అయ్యే వరకు చూస్తే గనక లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది, అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. కాబట్టి పూర్తిగా అయిపోయే వరకు చూడకుండా కొద్దిగా ఉన్నాయి అనే సమయంలోనే బియ్యాన్ని మళ్ళీ నిండుగా ఉంచుకోవాలి. మన ఇంటి వంటగది చాలా శుభ్రంగా ఎప్పుడు కూడా నిండుగా అన్ని వస్తువులతో కలకలలాడుతూ ఉండాలి. అప్పుడు లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్లకుండా మీ ఇంట్లోనే ఉంటుంది. మరి ఇలా జరగాలంటే ముందు మన చేతిలో ధనం ఉండాలి కదా. ధనం ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి కదా అంటే మరి ఆ ధనం నిలకడగా ఉండటం కోసమే శ్రీ మహాలక్ష్మిని ఇంత భక్తి శ్రద్ధగా పూజించాలి. కాబట్టి biyyam dabbalo idi veyyandi. అలానే పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా ఎప్పుడు నిండుగా ఉండాలి. అయిపోకముందే తెచ్చి పెట్టుకుంటూ ఉండాలి. biyyam డబ్బా చుట్టూ ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. ఎప్పుడైనా సరే biyyam డబ్బాని అంటే బూజు పట్టి లేదా biyyam డబ్బా చుట్టూ చెత్తా చెదారంతో నిండి ఉండి ఇలా ఉండకూడదు. ఎప్పుడు biyyam డబ్బా చుట్టూ కూడా ఒక ప్రశాంతత ఉండాలి. అప్పుడప్పుడు biyyam డబ్బా అంటే వంటగదిలో ధూపం వేస్తే అంతటా వస్తుంది కదా, అలా ధూపాన్ని కూడా వేస్తూ ఉండాలి. ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలా నియమాలు పాటిస్తూ biyyam డబ్బాలో ఇది వేయండి. ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులో కొన్ని వక్కలు వేయండి. తొమ్మిది వక్కలు. ఇవి శుభానికి సంకేతం. వక్కలు అంటే లక్ష్మీదేవి పూజలో తప్పకుండా ఉపయోగిస్తాము. అలానే ఒక ఉచ్చెడి పండు. ఉచ్చెడి పండు అంటే మనం ఖర్జూర, డ్రై ఖర్జూర ఉంటుంది కదా, ఎండిపోయిన ఖర్జూర, దానినే ఉచ్చడి పండు అంటాము. ఇది చాలా శుభకరమైనటువంటిది. ప్రతి శుభకార్యంలోనూ ఉపయోగిస్తూ ఉంటాము. ఈ ఉచ్చడి పండు ఒక పోక రెడ్డుగా ఉంటుంది చూడండి, ఒక పోక శుభకార్యాలకు ఉపయోగిస్తూ ఉంటాము. దానిని కూడా వేయాలి. తొమ్మిది వక్కలు, ఒక ఉచ్చడి పండు, ఒక పోక, పదకొండు రూపాయి కాయిన్స్, కొద్దిగా పచ్చకర్పూరం, ఒక్క లవంగం, ఒక యాలకు, ఇవన్నీ కూడా దైవాంగికమైనటువంటివి. మన చుట్టూ ఏ దరిద్రం ఉన్నా, ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మన ఇంట్లోకి ఐశ్వర్యం రాకుండా ఏ దుష్టశక్తి అడ్డుకున్నా వాటన్నింటినీ కూడా తొలగిస్తుంది ఈ పదార్థాలన్నీ కూడా. ఇక దైవానుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి వీటన్నింటినీ వేసి చిన్న మూటలాగా కట్టి ఆ మూటను biyyam dabbalo veyyandi. బియ్యాన్ని కొన్ని తీసి అంటే ఒక బియ్యాన్ని కొద్దిగా పక్కకని లోపల ఈ మూటను పెట్టి పైనుండి బియ్యాన్ని కప్పివేయండి. ఇలా వేసే ముందు మనస్సులో ఇలా అనుకుంటూ వేయండి, ఎప్పటికీ ధనధాన్యాలకి లోటు ఉండకుండా చూడమని అమ్మవారిని వేడుకోవాలి. అన్నపూర్ణాదేవిని తలుచుకొని మీ intlo సిరి సంపదలు పొంగి పొరలాలి అని, తరాల వరకు కూడా ధాన్యం లోటు కానీ ధనం లోటు కానీ రాకుండా ఉండాలి అని వేడుకొని ఈ ఈ పరిహారాన్ని చేయండి. ఇలా varalaxmi vratham roju biyyam dabbalo erangu chirani kattukoni వేయటం వల్ల తప్పకుండా అమ్మవారు అనుగ్రహిస్తారు. నిండు ముత్తైదువ లాగా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి దిగి వచ్చి మీ intlo ధనం నింపింది అన్నట్టుగా ఉండాలి. అంతా పూజ భక్తి భావంతో ఉండాలి. అమ్మవారిని మనస్ఫూర్తిగా వే వేడుకొని పూజ పూర్తయిన తర్వాత మాత్రమే ఇలా చేయండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మరి తరువాత ఆ మూటను ఏం చేయాలి అనే సందేహం ప్రతి ఒక్కరికి ఉండవచ్చు కదా. ఆ తరువాత ఆ biyyam అయిపోతున్నాయి, ఇంకా కొన్ని biyyam ఉన్నాయి అనే సమయంలో ఆ మూటను తీసి పక్కన పెట్టి మళ్ళీ బియ్యాన్ని వేసి మళ్ళీ ఆ మూటను అలానే వేయండి. తరువాత ఇక ఈ మూట పాడైపోతుంది, ఇక తీసి వేయాలి అనుకునే సమయంలో ఆ మూటను తీసి దేవాలయంలో ఉండే ఏదైనా ఒక చెట్టుకి కట్టేసి రండి. అంతే, ఇక మీకు ఎలాంటి కష్టాలు దరిద్రాలు ఉండవు. లేదా దేవాలయంలో దేవాలయ ప్రాంగణంలో ఎక్కడైనా పెట్టేసి చెట్టు మొదట్లో పెట్టేసి వచ్చినా ఎలాంటి దోషాలు ఉండవు, అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఇలా చేస్తే పవిత్రమైనటువంటి రోజుల్లో ఈ విధంగా చేస్తే తప్పకుండా అదృ అదృష్టం కలిసి వస్తుంది, అద్భుతాలు జరుగుతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం, ఈసారి August పదహారు శుక్రవారం రోజున varalaxmi vratham రోజు బియ్యం డబ్బాలో ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.